Madan Gupta గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
కైలాష్ గురించి మాట్లాడుతాం కాబట్టి కొన్ని వీడియోస్లో వాటిలో నేను విన్నాను సార్, చూశాను పర్టికులర్గా. కైలాష్ అంటే మనం శివయ్యగా కొలుస్తాం, కొంతమంది ఏమో అది ఏలియన్స్ ఉండే ప్లేస్ అని, లేదు లేదు అది ఒక పిరమిడ్ అని కొంతమంది, ఇలా రకరకాలుగా ఎవరి మాట వాళ్ళు ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తూ వస్తున్నారు. అసలు అక్కడ ఏముంది అనేది ఒక పెద్ద క్వశ్చన్. పిరమిడా నిజంగా, లేకపోతే మహాశివుడే అక్కడ కొలువై ఉన్నాడా, అదొక కైలాస పర్వతంగా చూడాలా, లేకుంటే అక్కడ ఏలియన్స్ ఉంటాయా, ఏంటి?
బౌద్ధులు దాన్ని భక్తిగా కొలుస్తారు, జైనులు భక్తిగా కొలుస్తారు, వైష్ణవులు భక్తిగా కొలుస్తారు, శైవులు భక్తిగా కొలుస్తారు.
అవును.
అండ్ అటు చైనాలో అంటే కమ్యూనిస్టులు తీసేయండిలే, వాళ్ళకి అసలు బుర్రలు ఉండవు అనుకోండి. మామూలుగా చైనా వాళ్ళు దాన్ని భక్తి భావంతో చూస్తారు. ఇందరికీ అది ఒక శ్రద్ధా కేంద్రం, రైట్. ఇప్పుడు మనం ఏలియన్ అని ఎందుకు అనుకుంటున్నారు? అక్కడ ఏలియన్స్ ఉంటాయని ఎందుకు అనుకుంటున్నారు? ఏలియన్స్ చాలా చోట్ల కనిపిస్తుంటాయి, చాలా చాలా చోట్ల కనిపించినట్టుగా మనకు కొన్ని కథనాలు ఇవి విన్నాం.
కొన్ని కథనాలు మనం చూసాం, విన్నాం.
అక్కడ ఇప్పుడు స్వయంగా ఎక్కినటువంటి ఒక పర్వతారోహకుడు వాడిచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి? ఇక్కడ వయసు పెరుగుతున్నది,
పెరుగుతోంది, తొందరగా ముసలి వాళ్ళు వచ్చేస్తున్నారు.
ముసలితనం వచ్చేస్తుంది అని చెప్పి చెప్పాడు. అంటే ఏంటి? అక్కడ ఒక ఎనర్జీ ఉన్నది. ఆ ఎనర్జీ టైంని నీకు ఇచ్చేస్తున్నది. అర్థమవుతుందా నీకు?
అర్థమైంది. త్వరగా ఏజ్ అయిపోతుంది.
ఏజ్ అయిపోతుంది. సో అక్కడున్న ఎనర్జీని నువ్వు ఆరాధిస్తున్నావు. శివుడు దేనికి స్వరూపం?
ఇది కాస్మిక్ ఎనర్జీ కదా, శక్తి, ఎనర్జీ.
శక్తికే కదా. మరి ఇప్పుడు ఆ శక్తిని నువ్వు ఆ రూపంలో కొలుస్తున్నావు. నువ్వు దాన్ని ఒక శక్తి స్వరూపంగా తీసుకో. అక్కడ నువ్వు అక్కడ వెళ్ళినప్పుడు ఆ కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని నీలోకి తీసుకోవడానికి ప్రయత్నం చేయి. ఇది ముఖ్యంగాని అక్కడ ఏముందో నీకు ఎవరికి తెలియదు. నాకు నువ్వు నన్ను ప్రశ్నిస్తే నేను ఏమన్నా ఇప్పుడు ఇక్కడ నేను కళ్ళు మూసుకొని కూర్చొని హాస్టల్ ట్రావెల్ చేసి ఆడకెళ్ళి అంత శక్తి నాకు లేదు కదా తల్లి.
<laughs> ఇక్కడ ఏముందని చెప్పలేదు కదా.
సో మన ఇప్పుడు
బట్ మీకేమనిపించింది? మీరు విన్నారా ఇలా రకరకాలుగా చెప్తున్నారు అని చెప్పి?
ఉన్నాయమ్మా, చాలా దాని మీద చాలా కథనాలు ఉన్నాయి. ఎన్ని కథనాలు ఉన్నా ఏమైనా అది ఒక శక్తి కేంద్రం. శక్తి కేంద్రాన్ని ఇప్పుడు నువ్వు ఒక దేవాలయానికి వెళ్ళావమ్మా, అది శక్తి కేంద్రమే. అక్కడ నీకు కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకోవడమే, అవునా కాదా?
ఎస్,
పాజిటివ్ ఎనర్జీని నువ్వు రిసీవ్ చేసుకోవడమే. ఇది కూడా అటువంటి ప్రదేశమే. వీటన్నిటికంటే ఎక్కువ ఎనర్జీ అక్కడ ఒకే చోట ఇదై ఉన్నది.
కేంద్రీకృతం. అది దానికి రీజన్ ఏంటి అది చెప్పగలవా? అక్కడే అంత ఎనర్జీ ఉండడానికి, ఈ భూమండలంలో ఎక్కడా లేనంత శక్తి కైలాస పర్వతం దగ్గరే ఎందుకుంది?
అది సెంటర్ ఆఫ్ the mean భూమికి సెంటర్ అని అంటారు దాన్ని.
ఓ ఓకే.
బహుశా దానికి సంబంధించినటువంటి సైంటిఫిక్ పరిశోధనలు ఇప్పటిదాకా ఏమీ జరగలేదమ్మా. ప్రయత్నించిన వాళ్ళు కూడా
సాహసమేనా అది? వెనక్కి వచ్చేసారు అంతే, టచ్ చేయలేకపోయారు అంతే.
వచ్చారు. కాబట్టి దాని గురించిన పూర్తి సమాచారం అయితే అంటే సైంటిఫిక్ ఇదైతే మాత్రం ప్రస్తుతం దాకా లేదు. ఏదో తక్కిన వాళ్ళు ఇప్పుడు అది పిరమిడ్ అని, లేకపోతే మానవ నిర్మితం అని, మానవ నిర్మితం అని కొందరు చెప్తుంటారు.
<laughs> ఇది మాత్రం
<laughs> సో ఇవి కొన్ని కొన్ని మనం
వినాలి,
విని మన నమ్మకం ప్రకారం మనం నమస్కారం చేసుకొని ఓం నమః శివాయ అనుకోవడం, పోతా ఉండడం.
నడుచుకోవాలి. బట్ విత్ కంటిన్యూషన్ అంటే మాలాంటి వాళ్ళకి ఇప్పుడు వచ్చిన ఈ సినిమాల ద్వారా ఈ జనరేషన్ వాళ్ళకి ఎక్కువగా తెలిసింది ఏంటంటే కల్కి ఈ సినిమాలో శంబల, ఈ శంబల గురించి చెప్పారండి. నిజంగా కైలాస పర్వతానికి దగ్గరలో శంబల ఉందని, ఇలా ఇప్పటికీ ఆ ప్లేస్, ఇప్పుడు ఆ ప్లేస్ ఉంది, నెక్స్ట్ అంతా అక్కడ ఉండబోతోంది, ఆ సినిమాలో చూపించినట్టే జరుగుతుంది మాక్సిమం అన్నట్టు అన్నారు, నిజమా?
<laughs> అమ్మాయి ఇప్పుడు ఒక సినిమా అమ్మ అది. సినిమాలో అనేక రకాలుగా చూపిస్తుంటారు.
ఇప్పుడు ఉందా అండి అసలు?
ఒక ఫ్యూజన్, ఒక ఇప్పుడు శంబాల అని ఒక ప్రదేశం ఉంది అనేది ఒక మన పురాణ కథనం.
ఎందులో రాసింది సార్ శంబాల ఉంది అనేది?
నీకు దీంట్లో మన కల్కి పురాణంలో ఉంది.
కల్కి పురాణం.
కల్కి పురాణంలో ఉంది. అక్కడే కల్కి పుడతాడు అనేది, విష్ణు యశస్సు అనే ఆయనకు పుడతాడు అనేది. సరే, అయితే ఇంకొక కథనం కూడా ఉంది. ఇప్పుడు యూపీలో గొడవలు జరుగుతున్నాయి కదా,
ఉత్తరప్రదేశ్.
సంబాల్ అని ఇప్పుడు యూపీలో గొడవలు జరుగుతున్నాయి. యూపీలో సంబాల్ అని ఉంది, అది కూడా కల్కి ప్రదేశం అని.
ఓ
ఆ కల్కి టెంపుల్ని నాశనం చేసి అక్కడ మసీదు కట్టారని ఇప్పుడు ఆ గొడవలు అయ్యాయి అక్కడ.
ఇష్యూ జరుగుతుంది.
సో అయితే నేను చదువుకున్న నా దీని ప్రకారం అటువంటి ప్రదేశం ఒకటి ఉన్నది అక్కడ. కానీ అది మానవ నేత్రాలకు కనిపించేటటువంటిది మాత్రం కాదు,
కనపడదు.
కనపడదు.
ఓకే.
అది it's a hided place. అక్కడ ఏజ్లెస్గా ఉండేటటువంటి వాళ్ళు అనేక మంది అక్కడ, అంటే ఋషులు తపస్సు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అవును కనిపించదు.
ఇప్పుడు ఉంది అంటారు, కానీ మనకు మాత్రం కనిపించదు. మనం అక్కడికి చేరుకోవాలంటే యుగాంతం అవ్వాల్సిందే అంటారా?
ఏమో యుగాంతం కాదు, అక్కడికి వెళ్ళేవాళ్ళు ఉన్నారు, వెళ్ళేవాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు చెప్పరు.
<chuckles> ఆ! ఆ!
వెళ్ళేవాళ్ళు ఉన్నారు, వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని సంఘటనలు ఉన్నాయి.
హ్మ్.
కాశీలో ఒక స్వామీజీ, అంటే
హ్మ్.
ఆయన అక్కడ ఒక టెక్నిక్ని నేర్చుకొని వచ్చాడు.
హ్మ్.
ఇది సూర్యశక్తిని నీకు మెటీరియల్గా మార్చడం.
హ్మ్.
ఆయన లైఫ్లో అది నేర్చుకొని వచ్చాడు.
హ్మ్.
అట్లా ఉన్నారు కొంతమంది, మేము వెళ్ళొచ్చామని చెప్తున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు
<giggles> ఇప్పుడున్న హ్మ్.
నేను వెళ్ళొచ్చానమ్మా, నేను వెళ్ళొచ్చాను.
మీరు అది చెప్తే మేము నమ్మాలి కదా అనేది ఒక పాయింట్ సార్. అర్థమైంది.
ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉండేవాళ్ళు కూడా కొంతమంది చెప్తున్నారు నేను అక్కడికి వెళ్ళొచ్చాను అని.
నమ్మే వాళ్ళు ఎంతమంది? హ్మ్. హ్మ్. హ్మ్.
ఓం నమః శివాయ.
హ్మ్. శంబాలా ఉంది. అయితే కలియుగం గురించి పాయింట్ వచ్చినప్పుడు అండి, మరికొద్ది రోజుల్లో లేకపోతే మరికొన్ని సంవత్సరాల్లో యుగాంతం అవుతుందండి. 12 నుంచి చూసుకుంటే 2012 ఇంకా మాక్సిమం అంతా అయిపోతుందని. ఆ తర్వాత మళ్ళీ
అమ్మాయి ఇప్పటికి నీకు అంటే నీ వయసు ఎంతో నాకు తెలియదు, ఆడపిల్లల వయసు అడగకూడదు అంటారు,
హ్మ్. <laughs> అడగండి సార్. <laughs> సార్.
మగవాడి సంపాదన ఆడపిల్ల వయసు అడగకూడదు అంటారు.
హ్మ్.
డాక్టర్ వేదవ్యాస అని ఉండేవారు, ఐఏఎస్ ఆఫీసర్, ఆయన రిటైర్డ్.
హ్మ్.
ఆయన 2000కే ప్రపంచం అంతమైపోద్ది అని అన్నాడు.
యుగాంతం. హ్మ్.
2000 అయిపోయింది. తర్వాత మీకు జ్ఞాపకం ఉందో లేదో, నువ్వు అప్పటికి పుట్టావో లేదో తెలియదు నాకు, స్కైలాబ్ పడుతుందని అని చెప్పి అంతమైపోతుంది అని ఓ కోళ్ళు కోసుకున్నవాళ్ళు కోళ్ళు కోసుకున్నారు, మందు తాగేవాళ్ళు మందు తాగారు, ఇంకా జల్సాలు చేసుకున్నారు, పోతారని గట్టిగా నమ్మారు.
హ్మ్. <chuckles> ఆ! ఎంజాయ్ చేసేసారు. ఆ!
నేను ఈ మధ్య ఒక పేరు కూడా చూసా, స్కైలాబ్ రెడ్డి అని. ఎక్కడో ఇక్కడ మన రాజకీయ నాయకుడు ఒక ఆయన ఉన్నారు, స్కైలాబ్ రెడ్డి అని.
<laughs> హ్మ్.
బహుశా ఆ టైంలో పుట్టినవాడు కాబట్టి ఆయనకి ఏమన్నా ఆ పేరు పెట్టారేమో తెలియదు నాకు.
హ్మ్. హ్మ్.
సో అంతమైతే ఏది అంతం చెప్పు నాకు.
పూర్తిగా ఇంకా అందులో మనుషులు ఎవరు ఉండరు. పూర్తిగా అంతమైపోతుంది అన్నట్టు లెక్క కదా!
ఇప్పుడు ఆహా, నీకు ఒక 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 చిన్న ఇది చెప్తాం.
హ్మ్.
కృతయుగం పోయింది, ద్వాపరం వచ్చింది.
హ్మ్. త్రేతాయుగం.
ద్వాపర త్రేత కృత త్రేత ద్వాపర కలి.
త్రేత ద్వాపర కలియుగం. హ్మ్.
కృతయుగం పోయింది, తర్వాత త్రేతాయుగం వచ్చింది.
హ్మ్. హ్మ్.
త్రేతాయుగంలో రాముడు, అవునా?
హ్మ్. అవును.
ఆ తర్వాత మనుషులు ఉన్నారా?
హ్మ్.
ఉన్నారా? ఉన్నారా లేదా?
ఉన్నారు.
అక్కడి నుంచి మహాభారతం జరిగింది. అదే మీన్ ద్వాపరం.
ద్వాపరయుగం.
ద్వాపరం తర్వాత మనుషులు ఉన్నారా లేదా?
మనం ఉన్నాం కదండి కలియుగంలో.
మనం ఉన్నాం కదా. సో కలియుగం తర్వాత మనుషులు ఉంటారని ఎందుకు అనుకుంటున్నావు?
మరి యుగాంతం అంటే దేనికి అంతం?
యుగాంతము అంటే ఒక పీరియడ్ అయిపోయి ఇంకొక పీరియడ్ వస్తుంది.
అంతే తప్ప ఏదో పెద్ద యుద్ధం జరిగి క్రాష్ అయిపోయి భూమి అంతా ఇలా అతలాకుతలం.
అవి ఇప్పటికి చాలా జరిగినాయి, అవి ఇప్పటికి చాలా జరిగినాయి. దాని గురించి అసలు ఆలోచన ఎందుకు? పోతే అందరం పోతాం,
<chuckles>
అవునా కదమ్మా? దాని గురించి భయపడాల్సిన ఇది ఆలోచించాల్సిన ఇది ఏం లేదు. యుగాంతము అంటే యుగాంతము, ఇప్పుడు యుగము అనేది ఒక పీరియడ్ అమ్మా, అవునా కదా?
ఒక పీరియడ్.
ఈ పీరియడ్ దాటి ఈ పీరియడ్లోకి వస్తున్నారు.
అవును, అలా చూస్తాం. చేంజ్.
దానికి మొత్తం నాశనం అయిపోద్ది, మొత్తం
సో ఫస్ట్ భయపడ్డం మానేయాలి. ఎందుకంటే మేము చూపించే సినిమాలు అవి కూడా అది ఏవైతే చూస్తున్నామో వాటిలో కూడా యుగాంతం అంటే అక్కడికి అది కంప్లీట్ గా స్మాష్ అయిపోతుంది అనేది
ఎట్లా సినిమాలు చూసి ఆడి నుంచి ఏది అండర్స్టాండింగ్కి రాకండి అమ్మా.
డిసైడ్ అయిపోద్ది అంటారు.
ఎందుకనంటే ఓకే, it's ఒక మంచి దృశ్య మాధ్యమం, దాన్ని అంతవరకు తీసుకుందాం, హాయిగా ఎంజాయ్ చేద్దాం. గంట 2 గంటలు సినిమా చూసినప్పుడు ఎంజాయ్ చేద్దాం. కానీ ఇట్లాంటి నోషన్స్ లోపలికి తీసుకోకండి. సినిమాల్లో నాకు తెలిసి చారిత్రకమైనటువంటి సినిమాలు ఏవి నిజం కాదు.
అవునా? మీరేమన్నా నార్మల్గా ఇలా సినిమాలు చూస్తారా సార్?
చూస్తాను, ఎందుకు చూడను? ఏ మనిషిని కదా ఏంది?
<laughs> అలా కాదు, సినిమాలు నచ్చుతాయా మరి మీకు?
సినిమాలు చూడడమే కాదు, సినిమా కథలు కూడా రాస్తాను.
<chuckles> ఓ, ఎలాంటి కథలు రాస్తారు మీరు?
దాని జోలికి వెళ్ళట్లేమ్మా.
<laughs> అవునా? మామూలుగా అలా మీకు నచ్చిన సినిమా ఏదన్నా ఉందా? అంటే ఏ టైప్ ఆఫ్ మూవీస్ మీరు ఇష్టపడతారు?
అంటే ఇప్పుడు అమ్మాయి కల్కి కూడా నేను ఇష్టపడ్డానమ్మా.
అవునా?
వాడు చెప్పిన విధానం ఏదైతే ఉందో చాలా గొప్పగా చెప్పాడు. అత్తారింటికి దారేది అనేది ఒకటి వచ్చింది కదా, అది కూడా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంది, అలవైకుంఠపురంలో, అది కూడా బాగుంది.
నచ్చిందా మీకు? అల వైకుంఠపురం. త్రివిక్రమ్ గారి సినిమాలు ఇష్టం మీకు?
అట్లా కూడా ఏం లేదు, నాకు తెలియదు వాళ్ళ దాన్ని ఎవరు తీశారో కూడా తెలియదు నాకు.
మీరు చెప్పిన రెండు సినిమాల డైరెక్టర్ ఆయనే.
అవును.
<laughs>
అండ్ ఇంతకుముందు అద్భుతమైన మన మా బాపు గారు, మా గురువు గారు, బాపు గారి సినిమాలు నాకు చాలా ఇష్టం.
ఓ,
అండ్ విశ్వనాథ్ గారి సినిమాలు చాలా ఇష్టం, చూస్తాను. నాకు సినిమా బాగుంటే ఎంజాయ్ చేస్తాను అంతే.
అంతే.
Old Hindi movies.
మామూలుగా మీ Interviews అవి చూసినప్పుడు వేదాల గురించి చాలా చక్కగా వర్ణించేవాళ్ళు. అయితే కామన్ పీపుల్కి అర్థమయ్యేలాగా 4 వేదాలు అసలు ఏముందో చెప్పండి సార్, క్లుప్తంగా, వివరంగా అవసరం లేదు, క్లుప్తంగా అసలు ఏ వేదం ఏం చెబుతోంది, ఇది ప్రజలకి ఎంతవరకు అవసరం, ఏం నేర్చుకోవచ్చు?
అమ్మాయి నీకు వేదము అంటే విద్, విద్ అంటే విద్య.
విద్యలో నుంచి వచ్చినటువంటి ఇదే విద్య.
హ్మ్. హ్మ్.
వేదము అంటే ఏంటి?
హ్మ్.
విద్య.
హ్మ్.
ఓకే, అంటే చాలా సింపుల్గా తీసుకుందాం.
హ్మ్.
4 వేదాలు. 4 వేదాలు ఎక్కడి?
హ్మ్.
వ్యాసుడు విభజించాడు 4 వేదాలుగా.
వేదవ్యాసుడు ఆయన రచించినవి.
అంతకుముందు అదంతా ఒకటే,
మొత్తం కలిపి ఒకటే వేదం ఉండేది.
ఒకటే ఉండేది, విభజన చేశాడు.
వ్యాసుడు విభజన చేశారు. హ్మ్.
సో నీకు ఏ వేదం ఏం చెప్తుంది అని అంటే నీకు అదే మన ఋగ్వేదంలో ఉండేటటువంటి అనేక మంత్రాలు యజుర్వేదంలో ఉన్నాయి, సామవేదంలో ఉన్నాయి, అథర్వణ వేదంలో ఉన్నాయి.
హ్మ్. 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 అథర్వణ వేదం. హ్మ్.
అంటే చాలా చాలా మంత్రాలు.
హ్మ్.
అయితే వేదాలకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే అవి సౌండ్ బేస్డ్.
హ్మ్. హ్మ్.
మన వాళ్ళు సౌండ్ is an energy అమ్మా.
హ్మ్.
నువ్వు ఇది గుర్తుపెట్టుకో, సౌండ్ is an energy. ఇప్పుడు ఒక మంచి సంగీతం విన్నావు, వింటే ఏమనిపిస్తుంది నీకు?
హ్మ్. మనసంతా హాయిగా రిలాక్స్డ్‌గా ఫీల్ అవుతాం.
హాయిగా.
హ్మ్.
ఒక ఏదో డబ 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 డబా అనే ఒక శబ్దం విన్నావు, అప్పుడు
హ్మ్. అండ్ మనం మంచి మూడ్‌లో ఉంటే ఓకే. ఎగురుతాం వాటితో పాటుగా.
ఏదైనా అట్ట కాదు, ఒక భయంకరమైనటువంటి శబ్దం విన్నావు
కానీ లేకపోతే అది మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. మనం అలాగే ఉంటాం. హ్మ్.
అంటే energy is affecting you, sound energy is affecting you.
yeah! అవును. హ్మ్.
వేదంలో నీకు శృతి ప్రధానమయ్యి ఉదాత్త, అనుదాత్త, స్ఫురిత స్వరాలతో వాటిని చదువుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఒక్కొక్క విధానంలో చదివితే ఒక అర్థాన్ని ఇస్తాయి.
హ్మ్. హుహు.
సాంస్క్రిట్కు ఉన్నటువంటి గొప్పతనం అది.
హ్మ్.
సాంస్క్రిట్ ఇప్పుడు నీకు ఇట్లా చెప్తే నీకు బాగా అర్థం అవుద్ది, అంటే అర్థం కావడానికి.
హ్మ్. యాహ్! యాహ్! చెప్పండి సార్.
ఇప్పుడు మేధ,
హ్మ్.
మేధ అనేది ఒక ధాతు, సిలబుల్.
మేధ. హ్మ్. హ్మ్.
అశ్వమేధ యాగము.
హ్మ్.
ఇప్పుడు అశ్వమేధ యాగము అనగానే నీకేమనిపించింది చెప్పు?
రామాయణం గుర్తొచ్చింది.
ఆహా, అశ్వమేధము అంటే
హ్మ్. హ్మ్. గుర్రాలకు సంబంధించి.
గుర్రాన్ని చంపేయడం ఇది కదా.
హ్మ్. ఆ! మథనం. హ్మ్.
కానీ మేధ అంటే
మేధాశక్తి.
మేధాశక్తి పెంపొందించు, జ్ఞానము, ఇవన్నీ అర్థాలు ఉన్నాయి మేధ అనే పదానికి.
ఇంటెలిజెన్స్. హ్మ్. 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 హ్మ్.
మేధ అనేది సరస్వతీదేవికి ఇంకొక పేరు.
హ్మ్.
ఇప్పుడు చెప్పు నాకు అదే.
మరి అదెలా కనెక్టింగ్?
ఇప్పుడు నువ్వు అశ్వమేధ యాగము, అశ్వము మేధ,
ఆ! హ్మ్. హ్మ్.
అశ్వము అంటే యాక్చువల్గా అశ్వము రాజ్యానికి చిహ్నం.
అవును అంటారు రాజ్యానికి.
అశ్వము రాజ్యానికి చిహ్నం.
అవును విన్నాను సార్.
అశ్వమేధము అంటే రాజ్యమును పెంపొందించే యాగం.
ఆహా! అయితే కొన్ని కొన్ని విన్నాను నేను, గుర్రం ఎక్కడి దాకా పరిగెడితే ఆ రాజ్యం అంతా అక్కడ దాకా ఉన్నట్టుగా, అంతవరకు కదా.
అది పెంపొందించడమే కదా, అది రాజ్యాన్ని పెంపొందించడం.
అయ్యా
సో ఇప్పుడు నీకు అది క్లారిటీ వచ్చిందా?
అర్థమైంది.
అట్లా వేదాలకు సంబంధించినంత వరకు వేదాలకి ఇప్పుడు దాకా ఎవ్వరూ భాష్యం రాయల. ఎవరో ఒకరిద్దరు ప్రయత్నాలు చేశారు కానీ ఏయి కరెక్ట్ కాదు.
మరి సాధారణ వ్యక్తులుగా ఎలా అర్థం అవుతుంది అది?
అది నువ్వు అధ్యయనం చేయాల్సిందే అది.
అంతే.
ఇప్పుడు అందుకే నీకు కొంతమంది వాళ్ళ జీవితాన్ని దానికి ఇచ్చేసేస్తారు. ఒక్క వేదం చదవడానికి 7 సంవత్సరాలు పడుతుందమ్మా. ఒక్క వేదాన్ని అభ్యసించడానికి. ఎప్పుడైనా సరే వేదాన్ని నేర్చుకోవాలి అంటే దానికి ముందు షట్శాస్త్రాలు నేర్చుకోవాలి, తర్వాత వేదాన్ని నేర్చుకుంటారు. సో ఇవన్నీ అయ్యేసరికి ఒక 7 సంవత్సరాలు పట్టుద్ది, 7 ఏళ్ళు.
ఒక్కొక్కటి 7, 7 సంవత్సరాలు పడుతుంది. అన్నిటికన్నా కష్టం
అంటే ఓన్లీ నేర్చుకోవడం వరకు.
అంతే.
ఇంకా నేర్చుకోవడం వేరు, అధ్యయనం చేయడం వేరు. అధ్యయనం అంటే ఇంక దాన్ని రీసెర్చ్ చేయడం మొదలెట్టాడు అనుకో, వాడి జీవితం చాలదు.
వేదాధ్యయనం. బా
సముద్రం అమ్మా ఇది.
పెద్ద సబ్జెక్ట్ చాలా.
ఒక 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 నీకు సూర్యుడికి సంబంధించి నీకు అంటే అంత మనం ఇక్కడ చెప్పుకునే అంత మీకు చెప్పే అంత నాలెడ్జ్ నాకు లేదు.
అయ్యో.
అండ్ కాదు కాదు, నీకు ఉదాహరణకు మాత్రం చిన్న ఇది చెప్తాను.
ఎగ్జాంపుల్స్.
సూర్యుడికి సప్తవర్ణాలు, సూర్యుడి నుంచి సప్తవర్ణాల వెలుగులు వస్తున్నాయి. ఇది సైన్సా కాదా?
సైన్సే. చిన్నప్పటి నుంచి చదువుకున్నదంతా సైన్సే.
సూర్యుడి కిరణాల్లో 7 రంగులు ఉంటాయనేది సైన్స్ కదా. మరి అది ఋగ్వేదంలో మంత్రంలో ఉంది.
వేదంలో ఆల్రెడీ ఉంది ముందుగానే సైన్స్ చెప్పడానికి.
అండ్ అయ్యా హాని చేసే నీ కిరణాల నుండి మమ్మల్ని కాపాడు, 7 రంగుల్ని చెప్పిన వాళ్ళే ఇది కూడా చెప్పారు. ఏమని? అయ్యా హాని చేసే నీ కిరణాల నుంచి మమ్మల్ని కాపాడు.
హాని చేసే కిరణ.
సూర్యుడి కిరణాలు హాని చేస్తాయా? చేస్తాయా?
మరి ఎందుకు అలా ఉంది? ఎందుకు అలా రాసింది?
అల్ట్రావైలెట్ కిరణాలు హాని చెయ్యవు.
<laughs> ఆఫ్ కోర్స్ చేస్తాయి.
అది సైన్స్ కాదు. సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
అంటే ఇవన్నీ అందులో ఉన్నాయి. అంటే నా ప్రశ్న.
అండ్ నువ్వు జీరో మనకు ఈయన ఆర్యభట్టు కనుక్కున్నాడని చెప్తాం. వేదాల్లో ఉన్నాయి జీరో గురించి.
ఇప్పుడు మనం
ఎందుకు ఉపనిషత్తుల్లో పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పూర్ణము, శూన్యము, ఏది కరెక్ట్ చెప్పు?
సున్నా. పూర్ణమన్నా మనకి ఇలాగే అనిపిస్తుంది, అంటే కంప్లీట్ పూర్ణం అంటే, శూన్యం అంటే ఏమీ లేదు అని కదా అర్థం.
కంప్లీట్.
<laughs>
సో రెండు జీరోలే. పాజిటివ్గా ఆలోచిస్తే పూర్ణము, నెగిటివ్గా ఆలోచిస్తే శూన్యం.
శూన్యం. అంటే ఆ వేదాల్లో ఉన్నటువంటి ఆ సంస్కృతం అదంతా కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అర్థం కాదు కాబట్టి సరళ భాషలో చాలా మందికి దగ్గర చేసే ప్రయత్నం చేశారు.
కానీ అవి అంటే చాలా మంది రాశారమ్మా దానికి.
అంటే అవి ఎంతవరకు సక్సెస్ అయ్యాయి?
అదే ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు?
రీజన్స్.
కారణం ఏంటంటే నీకు అధ్యయనం చేసి నీకు నువ్వు దాన్ని జీర్ణం చేసుకోగలిగినటువంటి ఇదే తప్ప, అది నువ్వు ఒక అర్థాన్ని చెప్తే దానికి ఇంకొక అర్థం కూడా ఉంటుంది. ఏ అర్థాన్ని తీసుకోవాలి?
అదొక క్వశ్చన్ మార్క్ మళ్ళీ.
సో అందుకని వాటికి అర్థాల జోలికి పోవాల, అధ్యయనం జోలికి పోయారు. ఇప్పుడు అనేక శాస్త్రాలు మనకి, ఇది ఈ జ్యోతిష్యం, జ్యోతిష్యము అంటే ఖగోళ శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రము అంటారు దాన్ని. జ్యోతిష్ శాస్త్రము నీకు దాని ఉపవేదం దాంట్లో నుంచి వచ్చిందే అది. మరి ఇందాక అనుకున్నాం కదా, ఇవన్నీ ఈ గ్రహాల ఇవి ఇదంతా మేము వేదాల నుంచే తీసుకున్నామని చెప్తున్నారు వాళ్ళు రాసినటువంటి శాస్త్రజ్ఞులు.
వేదాల్లో ఉన్నటువంటిదే. అవును,
మరి ఇప్పుడు అవి వేదాల్లో ఉన్నట్టా కాదా?
ఉన్నాయనే కదండి అర్థం.
వాళ్ళకి అది అందింది, ఇంకొకళ్ళకి ఇంకొకటి అందింది. వేదాలలో నావల గురించి నేను రాసున్నా, నేను ఒక ఎపిసోడ్ చేశా, నాకు అది అందింది, అది తెలిసింది నాకు, ఇది వేదాల్లో నావలు ఉన్నాయని. అంటే నా యాంగిల్.
సో అనంతంగా ఉంటుంది, మనకి ఏది మనం సెర్చ్ చేస్తే అది దొరుకుతుంది వేదాల్లో అని.
జ్ఞానము పారామీటర్ ఉందా?
దానికి ఎందుకుంటుందండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదా జ్ఞానం,
ఎంత ఉంటుంది? ఎంత ఉందా? ఎంత ఉందా? ఎంత ఉంది జ్ఞానము అనేది?
అది చెప్పలేం కదా.
జ్ఞానము అనేది ఎంతో, వేదము అనేది కూడా అంతే.
వేదాల్లో సారము అంతే.
వేదము జ్ఞానము కాబట్టి, అర్థమైందా? సో అనంతమైనటువంటి
అది అభ్యసించడం వరకే.
విజ్ఞానం అది. అనంతమైన విజ్ఞానాన్ని మనం మనకు ఓపిక. ఇప్పుడు దాన్ని ఏమంటారంటే ఇక్షు సముద్రం. ఇక్షు సముద్రం అంటే చెరుకు రసం సముద్రం. ఇక్షు అంటే చెరుకు, ఇక్షు సముద్రం. దాంట్లో నీ కడుపు పట్టినంతే తాగగలవు తప్ప
అంతకు మించి
చేయలేంగా. సో ఇక్కడ జ్ఞానంలో కూడా నీ శక్తిని బట్టే మాత్రమే నువ్వు దాన్ని గ్రహించగలవు, ఏదైనా కానీ, అవునా కాదు కదా?
అంతకు మించి చేయలేము.
సో వేదాలకు సంబంధించినంత వరకు మనం ఎంతవరకు దాన్ని
అంటే కామన్ పీపుల్ వేదాలను చదవటం కానీ అవి అభ్యసించడం అవుతుందా అండి? కేవలం
చూడమ్మా, వేదాలని దర్శించినటువంటి ఋషుల్లో చాలామంది కామన్ పీపులే. అంటే కామన్ పీపుల్ అన్కామన్ పీపుల్ అయ్యారు. వేదం చెప్పేది ఏమిటి? మనిషి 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 కావడం ముందు, మనిషి మనిషి కావాలా, మనిషి మహనీయుడు కావాలా, తర్వాత స్టెప్ మనిషి మహాత్ముడు కావాలా, ఆ తర్వాత మనిషి దేవుడు కావాలా.
మనిషిలా ఉండాలి.
ఇది వేదం చెప్తుంది.
ఈ నాలుగు వేదాల్లో ఉన్నది ఇదే. సో మంచి అది ఎలా అర్థం చేసుకుంటారనే దాన్ని బట్టి ఉంటుంది. మీరు అన్నారు కామన్ పీపులే అభ్యసించారు అని, బట్ ఇవాళ రోజుల్లో అలా అభ్యసించడం.
ఎవరైనా అమ్మా, ఇప్పుడు నువ్వు ఏమి తెలియనప్పుడు ఒక కామన్ గర్ల్ కొంత తెలిసింది, ఏ లిటిల్ ఇంటలెక్చువల్ గర్ల్, ఇంకొంచెం తెలిసింది, she an intellectual. అవునా కదా? నువ్వేగా కామన్ గర్లే కదా.
తెలుసుకున్న దాన్ని బట్టి.
ఎస్.
సో ఇలా ఉంటుందన్నమాట. బట్ ఇంకా పూర్తిగా మాట్లాడదాం వీటి గురించి ముందు ముందు ఎపిసోడ్స్లో. అసలు ఏంటి, ఏ వేదం ఏం చెబుతోంది, ఎందుకు మనం అది చదవాలని కానీ ఎందుకు అభ్యసించాలి, దాని ద్వారా ఏం నేర్చుకోవచ్చు అని చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much for your time. నమస్కారం.
ఓం నమః శివాయ.